సార్, ఇక్కడ మాట్లాడుకోవాల్సింది ఏంటంటే వాళ్ళు కాశ్మీర్ ఏదైతే ఉందో అది మాది మాది అని పోరాడుతున్నారు కానీ పాకిస్తాన్ వాళ్ళు అయితే పాకిస్తాన్ లో జర్నలిస్టులు కొంతమంది అక్కడ సొసైటీలోని జనాల్లోకి వెళ్ళి కొన్ని పార్ట్స్ అయితే తీసుకోవడం అయితే జరిగింది.
శక్తి
అసలు ఏంటి పాకిస్తాన్ వాళ్ళు మన వాళ్ళు ఏదైతే చేస్తున్నారో ఈ దాడుల్లో కాశ్మీర్ మనకి చెందింది అంటున్నారు, మరి మీరేమనుకుంటున్నారు అని సామాన్య ప్రజల్ని అడిగితే మనకే తినడానికి గెంజి లేదు, కాశ్మీర్ ని తీసుకొచ్చి మనలో కలపమని అడుగుతున్నారు, వాళ్ళకేం పెడతారు? అండ్ రెండో
కాశ్మీర్ కాదు, ఫుల్ కాశ్మీర్ కాదు, పొరపాటు.
అవును, ఏదైతే ఆక్యుపైడ్ చేశారో ఆ ఏరియాస్ ని ఇచ్చేయమని అడుగుతున్నారు.
ఆక్యుపైడ్ ఆ ఏరియా
అవును, సో దీనికి సంబంధించి అడిగినప్పుడే మాకే లేనప్పుడు దాన్ని తీసుకొచ్చి మనలో కలిపితే మనకి ఎక్కడి నుంచి పెడతారు, వాళ్ళకి ఎక్కడి నుంచి తెస్తారు అని అడుగుతున్నారు. అక్కడ వాళ్ళ ప్రజల్లోనే కాశ్మీర్ లాక్కోవాలి అని లేనప్పుడు ఇంకా ఎందుకని పాకిస్తాన్ యుద్ధాలు చేయడం అని అంటారు.
ఏ లేదు, వాళ్ళకి వేరే ఎజెండా లేదమ్మా. ఆ ప్రభుత్వాలు అక్కడ ప్రజాప్రభుత్వం అయినా మిలిటరీ ప్రభుత్వం అయినా వేరే ఎజెండా లేదు. అక్కడ ఆర్థికంగా పాలనా విధానం లేదు, ప్రజల కోసం పరిపాలించే పద్ధతి లేదు.
అవును అవును.
వాళ్ళు బతికి బట్ట కట్టడానికి ఎంతసేపు భారతదేశాన్ని బూచిగా చూపించి, కాశ్మీర్ని బూచిగా చూపించి ఇవాళ ఆక్యుపైడ్ కాశ్మీర్లో ప్రజలు తిరుగుబాటు చేస్తున్నారు.
అవును.
మాకు భారతదేశంతో కలిసిపోవాలి, భారతదేశంలో ఉంటాం, మాకు ఇక్కడ మీతోటి ప్రయోజనం లేదు అని. వాళ్ళు ఎంతసేపు ఏంటి అక్కడ ఆక్యుపైడ్ కాశ్మీర్లో కొంచెం ముస్లిం పర్సంటేజ్ ఎక్కువ ప్రజలు, ఆ మతాన్ని వాడుతున్నారు.
మతాన్ని అడ్డు పెట్టుకుని సెడ్యూస్ చేస్తున్నారు అందరినీ.
మతాన్ని అడ్డు పెట్టుకుని కాశ్మీర్ బంద్ కాశ్మీర్ బంద్ అన్నట్టు వాళ్ళు చూడరు. కానీ ప్రజలు రియలైజ్ అయ్యారు, నేడుగా చూశారు చూశారు చూశారు. ఇప్పుడు ప్రజలు అక్కడ తిరుగుబాటు, అదే ఏడుపు. ఈ కాశ్మీర్లో ఎప్పుడైతే 370 ఆర్టికల్ తీసేసి జరిగిందో, ఎన్నికలు జరిగినాయో, దీన్ని యూనియన్ టెరిటరీగా మార్చి ప్రజాజీవనం మామూలు స్థితికి వచ్చిందో, థియేటర్లు ఓపెన్ అయినాయి, స్కూల్స్ ఓపెన్ అయినాయి, అన్ని ఇన్స్టిట్యూషన్స్ పనిచేస్తున్నాయి, టూరిజం బీభత్సంగా పెరిగింది, వివిధ దేశాల టూరిజం, అది చూసి కన్ను కుడుతుంది దాన్ని. ఈ బాగా బీజేపీ ఈ ప్రభుత్వం వచ్చినాక కాశ్మీర్ని చూపించి మనం బెదిరిస్తూ బతికాం. ఇప్పుడు కాశ్మీర్ని ప్రజలు చేతికి ఇచ్చేసి మనం బెదిరిస్తున్నారు, ప్రజలే బెదిరిస్తున్నారు. ఆ కన్ను కుట్టి ఏదో అల్లరి చెయ్యాలి, ఏదో చేస్తే కానీ మళ్ళీ మన ఉనికి ఉండదు అన్నట్టు ఆ టెర్రరిస్టులు ఇది అది దానికి ఊతం కూడా మన వాళ్ళు ఇచ్చిన ఊతమే.
అవును
అసలు ఒక్క టెర్రరిస్ట్ అనేవాడు మన దేశంలో ఎంటర్ అయ్యేవాడు కాదు. ఈ మమతా బెనర్జీలు, ఈ అఖిలేష్ యాదవ్లు, ఈ కాంగ్రెస్లు, ఈ ఓవైసీలు, ఈ సన్నాసులు, ఈ దరిద్రపు పుచ్చంకాయలు లేకపోతే అసలు ఒక్క ఆతంకవాది మన దేశంలోకి ఎంటర్ అయ్యే అవకాశం లేదు.
అవును.
వాళ్ళ వల్లే, వాళ్ళు ఇచ్చిన అవకాశం వల్లే
రాజకీయ వాళ్ళ పలుకుబడిని పెంపొందించుకోవడం కోసం మన జీవితాలని బలి చేశారు అనుకోవచ్చు,
మన జీవితాల్లో ఎంతసేపు vote bank, vote bank, vote bank.
vote bank కోసం.
ఇక్కడ ఓట్ బ్యాంక్ నే మతాన్ని వాడేస్తున్నారు. ఇక్కడ ఓట్ బ్యాంక్ మతం భారతీయులు, పాకిస్తానీయులు, అలా చూడాలి అంతే.
ఓన్లీ ఇండియా అని చూడకన్నా మతాల వైజ్ డివైడ్ చేసి చూడడం వల్ల ఏంటంటే మత కలోహాలు పుట్టించాలనుకుంటున్నారు అనుకోవచ్చు.
అది వాళ్ళకైతే మత కలోహాలు పుట్టించి బతికేయటమే వాళ్ళ పని. పాకిస్తాన్ వేరే బతుకు లేదు ఆడ, చిల్లర బతుకులు చిల్లర బుద్ధులు. ఆడ వాళ్ళకి ఏమైనా అయిపోయింది, వాళ్ళ కాల సమాప్తి అయిపోయిందమ్మా. వాళ్ళు బుద్ధిగా బాగుపడి కాశ్మీర్ అప్పచెప్పటమో లేదా వాళ్ళ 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 ప్రపంచ పటంలో వాళ్ళ పేరు లేకుండా చేసుకుంటాము. రెండే వాళ్ళ ముందు ఆప్షన్.
ఉమ్.
అదో ఇదో వారం 10 రోజులు తేలిపోతుంది.
సార్ ఇంకొకటి, ఇప్పుడు ఏదైతే మనకి కాశ్మీర్ లో జరిగిన ఆ దాడి అయితే ఏదైతే ఉందో అందులోని మన హిందువుల్ని టార్గెట్ చేశారు. మీరు మీకు ఇస్లాం వచ్చా ముస్లిమ్సా మీరు అని అనేసి అడిగి మరీ చంపారు అని. మరి అక్కడ చంపిన వాళ్ళు ముస్లిమ్సే, చనిపోయిన వాళ్ళు మన హిందూసే. కానీ అక్కడ మన వాళ్ళకి సాయం చేసిన వాళ్ళు కూడా అక్కడ ముస్లిమ్స్ వాళ్ళే ఉన్నారు. మన వాళ్ళని తప్పించడం కావచ్చు, ఆ మతం అనొద్దు అని అనేసి అప్పటికే అంటున్నా కూడా ఆ కాశ్మీర్ వాళ్ళు కూడా అంటున్నారు మేము ఇక్కడికి వచ్చేస్తాము, మమ్మల్ని వదిలేయండి, ఈ ఆక్యుపైడ్ ఏదైతే ఉందో.
అదేనమ్మా, అందుకనే మతం అనంత మన దేశం. అదేనమ్మా, ఇప్పుడు నువ్వు అంత అవసరం ఒకటే మాట, వాళ్ళు మతం అందుకని నేను మొదటి నుంచి మతం అనే పదం వద్దు.
అవును,
ఎందుకంటే ముస్లిం అని మతం అయితే అక్కడ దెబ్బ గాయపడిన వాళ్ళకి సహాయపడిన వాళ్ళు కూడా మన భారతీయ ముస్లింలు.
ముస్లిమ్సే. అవును అవును.
సో ముస్లిం భారతీయులు పాకిస్తానీయులు. అక్కడ భారతీయుడికి దెబ్బ తగిలితే మరో భారతీయుడు సహాయపడ్డాడు.
సహాయపడ్డాడు. అవును.
అలాగే చూడాలి.
ఉమ్,
అంతేకాని వాడు పాకిస్తానీయుడు కనుక వాడు చిల్లరోడు, వాడు మతపరంగా చూస్తున్నాడు.
ఉమ్,
వాడు మనం అదే దృష్టిలో వాడు అలాగే ఎదురు చూస్తున్నాడు.
ఉమ్.
వాడు అలా మాట్లాడేది ఎందుకంటే మనం అలా మతపరంగా మాట్లాడాలి.
అవును,
మనం అలా మతపరంగా రెచ్చిపోయి మాట్లాడితే
మత కలోహాలు పుట్టించడం కోసమే కావాలని టార్గెట్ చేసి నీకు ఇస్లాం వచ్చా, నువ్వు జై హింద్ అంటావా ఎలా అంటావా అన్నట్టుగా అడిగి మరీ చంపారు.
పుట్టి టార్గెట్ అలా చేయటం వల్ల ఏంటంటే అదే
మోదీకి చెప్పుకో అని అన్నారు.
అది అది వాడు చేసేది అందుకు, వాడు మతపరంగా మాట్లాడేది అందుకంటే అలా మాట్లాడి మన రెచ్చగొట్టి మనం కూడా మతపరంగా మాట్లాడితే మతకుల్లో పుట్టుకొస్తే అప్పుడు వాడు ప్రపంచ దేశాల్లో ముస్లిమ్స్ అని చెప్పి తిరుగుతాడు టార్గెట్.
ఆ ఆ ఆ ఉమ్. ఓహో, టార్గెట్ అలా పెట్టారు అనుకోవచ్చు అంటారా?
అందుకే అది వాడు వ్యూహం. ఆ వ్యూహానికి మనకు అవకాశం ఇవ్వద్దని నేను మొదట చెప్తున్నాను.
ఓకే.
ఇక్కడ ముస్లిము హిందువులు కాదు, వాళ్ళు పాకిస్తానీయులు ముస్లింలు హిందువులు అని చెప్పి చంపుండొచ్చు కాక, కానీ మనం అలా మాట్లాడద్దు.
ఉమ్,
వాడు చంపింది భారతీయుడినే చూస్తున్నాను నేను, హిందూ అంటుడు భారతీయ, వాడికి భారతీయుడినే చంపాడు, భారతీయుడికి మరో భారతీయుడు సహాయపడ్డాడు.
ఉమ్.
ఆ మరో భారతీయుడు అనేవాడు క్రిస్టియనా, ముస్లిమా, హిందూనా, ఎవరైనా కాదు, భారతీయుడు భారతీయుడు, కాశ్మీర్ భారతీయుడు వాడు సహాయపడ్డాడు.
అవును. ఉమ్,
వాళ్ళు ముస్లిమ్స్ ఎంతోమంది ప్రత్యక్ష చెప్పారు కదా.
ఉమ్,
అక్కడ బతుకుతున్న ముస్లిమ్స్ చాలా మంది మాకు అండగా నిలబడ్డారు.
ఉమ్,
ఇది వీడు బయట నుంచి వచ్చిన వాడు, వీడికి వాడికి ముస్లిం అన్న పదం వల్ల కాదు కదా.
ఉమ్, ఉమ్.
ముస్లిం వీడి రాడికల్ ముస్లిం, వీడి ఐఎస్ఐఎస్ ముస్లిం, వాడు భారతీయ ముస్లిం, భారతీయ ఈ గడ్డంలో పుట్టి పెరిగిన ముస్లిం వాడు.
అవును. ఉమ్, ఉమ్,
ఈ గడ్డలో పుట్టి పెరిగిన ముస్లింకి నీలాంటి రాక్షస ప్రవృత్తి ఉండదు, నీలాంటి రక్తదాహం ఉండదు, నీలాంటి నీచ ప్రవృత్తి ఉండదు. ఇక్కడ పుట్టి ఈ మట్టిలో పెట్టి ఈ వేదంలో పుట్టి పెరిగిన వాడు ఆ ముస్లింకి ఎందుకు ఉంటుంది సార్ నీకు?
ఉమ్,
అందుకని ముస్లిం అనే పదం వాడకూడదు. భారతీయులు, పాకిస్తానీయులు, పాకిస్తానీ పౌరులు, భారతీయ పౌరులు.
ఉమ్.
భారతీయ పౌరులకి అన్యాయం జరిగింది, చేసింది ఎవరంటే పాకిస్తాన్ పౌరులైన టెర్రరిస్టులు, అంతే.
అవును.
ఆ వాళ్ళకి బుద్ధి చెప్పాలి, చెప్తున్నాం, చెప్తాం.
ఉమ్,
ఇంకా ఇంకా వాళ్ళు మోకాళ్ళ మీద కూర్చోబెట్టేదాకా తొందరలో చూస్తాం. పాకిస్తాన్ జనరల్స్ వాళ్ళు అందరూ మోకరిల్లే రోజు ఉంది.
ఉమ్,
అది ఆలోచించి చూస్తున్నాం, వాళ్ళకి అవకాశం ఇస్తున్నాం. వాళ్ళు బుద్ధి నిన్న కరాచీ పోర్టు మొత్తం ధ్వంసం అయిపోయింది, లాహోర్ అన్ని 4 సిటీలు దెబ్బతిన్నాయి.
ఉమ్,
ఇంకా వాళ్ళు దారికి రాకపోతే ఇక పాకిస్తానే ఉండదు. ఒక క్షణం ధర మన మిలిటరీ 3 త్రివిధ దళాలు ఒక్కసారి కన్నారే చేస్తే మాడి మసైపోతుంది పాకిస్తాన్. ఆఫ్టర్ ఆల్ అది ఎంత లింగులిటుకు మన దేశం, అది మన దేశం ముందు, మన శక్తి ముందు, మన సామర్థ్యాల ముందు అది లింగులిటుకు దేశం. దాంట్లో 18 కోట్ల మంది భారత ముస్లిమ్స్ ఉంటే మన దేశంలో 22 కోట్లు ఉన్నారు.
అవును.
వాడికన్నా ముస్లిం మన దేశంలో ఎక్కువ. కనుక ఆ సన్నాసి దేశం గురించి మనం భయపడటం కాదు, అయితే అంతర్జాతీయంగా దాన్ని గౌరవప్రదంగా వాళ్ళలాగా మనం చేయం, గౌరవప్రదంగా చేస్తాం. అదే మోడీ చేస్తాం. అందుకని మోడీకి హ్యాట్స్ ఆఫ్. కూలంకషంగా ఎక్కడెక్కడ వాడిని బ్లాక్ చేయాలి, ఎక్కడ వాడిని అష్టదిగ్బంధనం చేసి మూల కూర్చోబెడుతున్నారు. అది మనం గర్వించదగిన విషయం. దానికి తగినట్టు త్రివిధ దళాలు వాళ్ళు చాకచక్యమైన నిన్న అసలు 100 డ్రోన్స్ ఒక్కటి కూడా
అవును, ఒక్కటి కూడా లేకుండా.
మన దగ్గర రాలేకపోయింది. ఒక్క చైనా నుంచి పంపించిన మిసైల్స్ కూడా ఫెయిల్ అయ్యింది.
అవును అవును.
అన్నింటిని కూడా ఫెయిల్ చేయగలిగింది. మన శక్తి అలా ఉంది, అంత గొప్ప శక్తి. మనం
దానికి నిజంగా మన భారతీయులందరూ కూడా సలాం కొట్టాల్సిందే.
సలాం కొట్టాలి మన త్రివిధ దళాలకి, హ్యాట్స్ ఆఫ్.
అవును.
అది ఇంకా రాబోయే కాలం, రాబోయే వారం రోజుల్లోనే నా ఉద్దేశం పాకిస్తాన్ మోకరిల్లే రోజు ఉంది. లేకపోతే వాళ్ళ సర్వనాశనం అయిపోతారు.
ఇంకా వాళ్ళకి ఇంకా లేదంటారు భవిష్యత్తు అనేది.
ఇండియా భవిష్యత్తులో పాకిస్తాన్ అనేది ప్రపంచ పటంలో ఉండదు.
ఓకే.
ఎందుకంటే ఆల్రెడీ బలూచిస్తాన్ ఆల్రెడీ వాళ్ళ నుంచి బయటకు వెళ్ళి బలూచిస్తాన్ పాకిస్తాన్ సైనికులు చంపింది, ఒక దాడి చేసి చంపేసింది. సో బలూచిస్తాన్ ఆల్రెడీ వాళ్ళ స్వాతంత్ర పోరాటం జరుగుతుంది, అది వెళ్ళిపోద్ది ఆటోమేటిక్గా. ఇంకో దేశం వాళ్ళ నుంచి ఇంకో భాగం వెళ్ళిపోద్ది. ఇక పాకిస్తాన్ 5 దేశాలు అవుద్ది. పాకిస్తాన్ అనే పేరు ఉండదు. ఇక బలూచిస్తాన్, ఆంగిస్తాన్, ఇంకో స్థాన్ అని అవుద్ది. పాకిస్తాన్ అనే పేరు ఉండదు,
పాకిస్తాన్ అనేది ప్రపంచ పటంలో తొలగించబడుతుంది.
తొలగించబడదు.
ఓకే.